తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని వివిధ గ్రామాలలో ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. మేము రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రైతుల ముంగిట్లోకి సకాలంలో కాంటాలు పూర్తి చేయడానికి గాను ఈ యొక్క కార్యక్రమం ముందస్తుగా చేయాలనే ఆదేశానుసారం ప్రకారం మా స్థానిక ఎమ్మెల్యే యశస్వి రెడ్డి యొక్క నిర్ణయం ప్రకారం ఈరోజు ఈ ఇక్కడ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు మొట్టమొదటగా ఈ యొక్క ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారి యొక్క సహకారం తెలుపడానికి కూడా అనేక విధాలుగా, ఎందుకంటే కష్టపడి పండించినట్టు ఈ పంటకు గిట్టుబాటు ధర పొందే విధంగా సన్నధాన్యానికి కొనుగోలుతో భాగంగా ఎంఆర్పి రేటు ఇరవై మూడు వందల ఎనభై రూపాయల ఎనభై తొమ్మిది రూపాయలతో పాటుగా వెంటనే ఐదు వందల రూపాయలు బోనస్ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధత చూపి ఈ యొక్క కార్యక్రమాన్ని రైతులకు చే చేరువగా చేర్పి చేర్పించింది. కాబట్టి రైతులు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏ పని చేసినా రైతులకు అనుగుణంగా, రైతులకు అండదండగా, రైతు రాజ్యం లేనిది ఎవరు మనగడ కొనసాగలేదనే విధంగా గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు బేరీజు వేసుకున్నట్టే ఏ కార్యక్రమం చేపట్టినా మొట్టమొదటిగా రైతులకే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు సన్న బియ్యం అనేది రైతులకు ఇక్కడ పండించిన పంట బోనస్ రూపంగా తీసుకొని పేదవారికి సన్న బియ్యం అందించడంలో ముందస్తులో ఉన్నది. కాబట్టి ఈ రైతులు కూడా సన్న రకాలు పండించడానికి ఎక్కువ మక్కువ చూపుతూ ఉన్నారు. అదేవిధంగా రైతు శ్రమకు ఫలితం దక్కాలనే ఉద్దేశంతో వాళ్ళు బోనస్ సకాలంలో వేయడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి రైతులు కూడా ఇది సద్వినియోగం చేసుకొని బ్రోకర్లకు అమ్ముకోకుండా ఈ యొక్క సెంటర్ని ధాన్యం తీసుకొచ్చి గవర్నమెంట్ ఏదైతే నిబంధనలు ఇచ్చిందో ఆ నిబంధనకు లోబడి రైతులకు సహకారం అందించాలని చెప్పి ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఐకేపీ సెంటర్లో గతంలో ఉన్న ఇరవై ఆరు సెంటర్లకు బదులు ఇంకా కొన్ని ఇంకో ఇరవై రెండు ఏర్పాటు చేసి మొత్తంగా కేవలం వరంగల్ జిల్లాలో నలభై ఎనిమిది ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయడానికి ఇక్కడ డిఆర్డీఓ సహకరించారు. కాబట్టి రైతులు చాలా కాలం వేచి చూడకుండా ఎక్కువ ధాన్యం పండించినప్పటికీ ఎక్కువ రోజులు కాంటా పెడితే వాతావరణం కనుకరించగా అనేక ఇబ్బందులు పడేది గతంలో. అట్లా కాకుండా ఎక్కువ సెంటర్లు ఓపెన్ చేసి తక్కువ కాలం కాంటాలు ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రైతులు కూడా బ్రోకర్ల చేతిలో మోసపోకుండా వారికి అమ్మకుండా ధాన్యాన్ని మంచిగా ఆరబెట్టుకొని ఈ సెంటర్లు తీసుకొచ్చినట్లయితే ప్రభుత్వం ఇచ్చేటువంటి మద్దతు ధర పొందవచ్చు, అదేవిధంగా బోనస్ కూడా పొందవచ్చు అని చెప్పి తెలియజేసుకుంటున్నాము.